మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం, పబ్లిసిటీ పీక్, విషయం వచ్చి వీక్. చంద్రబాబు నాయుడు గారు గూగుల్ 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 అని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. కానీ అంతర్లీనంగా గూగుల్ తోటి కొలాబరేట్ అయింది ఆదాని. పెట్టుబడి మొత్తం ఆదానిది, కేవలం బ్రాండింగ్ మాత్రం గూగుల్ది. ఈ ఆదాని గూగుల్ అనేది బ్రాండింగ్ అనేది ఎప్పుడు తెలుసా? రెండు వేల ఇరవై రెండులో నోయిడాలో స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు మొట్టమొదటి పెట్టుబడి నోయిడాలో పెట్టడం జరిగింది. ఇది జగన్ గారు ఈరోజు క్లియర్గా చూపించారు. అసలు ఆదానియే ఇక్కడ ఎనభై ఏడు వేల కోట్లు పెట్టుబడి పెట్టేది. ఇది వచ్చేసి లేక ఆల్రెడీ ఆదాని మన దగ్గర పెట్టుబడి పెట్టిన దాంతో ఇది ఎక్స్ట్రా. ఈ కేబుల్ కూడా ఆల్రెడీ సింగపూర్ దగ్గర నుంచి మన హయాంలోనే ఆ కేబుల్ కూడా సబ్మెరైన్ కేబుల్ అనే లాక్కొచ్చేసారు. మొత్తం ఇది మన గవర్నమెంట్లో జరిగిందే. ఇప్పుడు ఏమీ లేదు, వీళ్ళు కేవలం గూగుల్ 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 అని బ్రాండింగ్ తప్పితే అది ఏమీ లేదని చెప్పి జగన్ గారు క్లియర్ కట్గా చెప్పేశారు. జగన్ గారు చెప్పడంతో ఆదాని గారు ట్వీట్ కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఆదాని గారు ఆ రోజు గూగుల్ ఎంబోయో గూగుల్ ఎంబోయో అని భజన చేసుకుంటున్నారు చూడండి. ఆ రోజే ఆదాని గారు ఒక ట్వీట్ పెట్టారు, గూగుల్ తోటి మేము కలిసి చేస్తున్నటువంటి ప్రాజెక్ట్ విశాఖపట్నంలో ఆర్టిఫిషియల్ ఇంటిగ్రేటెడ్ టెక్నాలజీ, అది ఇండియాలో for it's it's kind of first time అది అని చెప్పి ఆదాని గారు ఆ రోజు ట్వీట్ పెడితే ఎక్కడ కూడా ఆదాని గారి పేరు బయటికి రాకుండా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున రాజకీయం చేశారు. అప్పుడు వైరల్ అయినా కానీ ఆ ట్వీట్ ఈరోజు జగన్ గారి ప్రెస్ మీట్ తోటి మళ్ళీ ఒకసారి అందరూ వెరిఫికేషన్ చేసుకుని రీసెర్చ్ అనేది చేస్తూ ఉన్నారు. ఒకసారి మళ్ళీ వెబ్లో గూగుల్లోకి వెళ్ళి ఒకసారి మళ్ళీ అందరూ దాని డీటెయిల్స్ అందరూ ఇప్పుడు చూస్తుంటే ఒక్కొక్కసారి దిమ్మ తిరిగిపోతుంది ఒక్కొక్కరికి. అరే మొత్తం ఆదానియే కదా, వీళ్ళు ఏం చేశారా బాబు ఐదని. ఇక వాస్తవంగా ఆ రోజు ఆదానీ గారు ఎక్కడికో చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేయలేదు ఆ డేటా సెంటర్ సంబంధించి. నరేంద్ర మోడీ గారు ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు ట్యాగ్ చేయలేదు. సరే, గూగుల్ సుందర్ పిచై ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారిని ట్యాగ్ చేయలేదు. సుందర్ పిచై నరేంద్ర మోడీ గారిని ట్యాగ్ చేశారు. అసలు ఈ గూగుల్ తీసుకురావడానికి మెయిన్ కారణమే ఆదాని గారు, నైం నరేంద్ర మోడీ గారు. మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వచ్చారు ఇక్కడ? పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవడానికా? పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవడం. అంతెందుకు సింపుల్ ఎగ్జాంపుల్, మొన్న కర్నూలు వచ్చినా కూడా గూగుల్ తెచ్చాము ఆదాని డేటా సెంటర్ తోటి, చంద్రబాబు నాయుడు గారిని ప్రైజ్ చేయలేదు నరేంద్ర మోడీ గారు. చంద్రబాబు నాయుడు గారిని ఎక్కడ ఆయన సంబంధించిన ఎక్కడ చెప్పలేదే. ఈరోజు జగన్ గారి ప్రెస్ మీట్ తోటి ఒకసారి మళ్ళీ ఆదాని డేటా సెంటర్ గురించి పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉంది. రెండు వేల ఇరవై మూడులో జగన్ గారు ఈ Adani data center foundation stone వేసే రోజు ఒకసారి చూడండి, ఆ రోజే చెప్పాడు, సింగపూర్ నుంచి సబ్మెరైన్ కేబుల్ అనేది తీసుకొస్తే అది పెద్ద ఎత్తున ఇక్కడ ఫ్యూచర్లో మన విశాఖపట్నం పెద్ద ఎత్తున ఇంకా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ హోదాలో ఆ ఫౌండేషన్ స్టోన్ వేసే రోజు ఆదాని డేటా సెంటర్ ఆ రోజే చెప్పాడు.
పెట్టుబడి ఆదానిది, పేరేమో గూగుల్ది, చంద్రబాబు నాయుడు గారు నేను తెచ్చానని. ఆదానిదే మొత్తం అది. ఆదాని, నరేంద్ర మోడీ గారు, గూగుల్ బ్రాండింగ్ అంతే, ఆడేం లేదాడ. ఇక చంద్రబాబు నాయుడు గారికి లేకపోతే టీడీపీకి ఈ రెండు రోజుల్లో పెద్ద మూడు ఎదురు దెబ్బలు చెప్తా వినండి. మొట్టమొదటిది తుని బాలిక ఘటన. ప్రభుత్వ పాఠశాలలో విద్యా విధానం వీళ్ళు నడిపే విధానం బయటపెట్టింది. అసలు భద్రత అనేది విద్యార్థిని విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలో చదివే వాళ్ళకి ఎంత ఎంత డొల్లగా ఉందో ఒకసారి బయటపెట్టింది నిన్న. ఆ తర్వాత జగన్ గారు ప్రెస్ మీట్ తోటి గూగుల్లో ఆదాని కొలాబరేట్ అయింది, ఆదానియే పెట్టుబడి మొత్తం, గూగుల్ దేని లేదని ఒకసారి మొత్తం క్లారిఫికేషన్ జనాలకి ఇవ్వడంతో మళ్ళీ ఎదురు రెండో ఎదురు దెబ్బ. వీళ్ళు వీళ్ళు పెద్ద ఎత్తున డ్రమ్స్ కొట్టి పెద్ద ఎత్తున ప్రచారం చేసి బాంబులు పేల్చినంత మాత్రం రియాలిటీ జగన్ గారు చెప్పారు అక్కడ. ఇక మూడోది, జగన్ గారు ప్రెస్ మీట్ అయిపోయిన వెంటనే జగన్ గారు ప్రెస్ మీట్ అయిపోయిన వెంటనే కొలికపూడి శ్రీనివాసరావు గారు టీడీపీ పైన బాంబు పేల్చేశాడు టీడీపీ పైన. ఇది నిజంగా జగన్ గారి ప్రెస్ మీట్ తర్వాత బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ షాక్ ఇది టీడీపీకి. ఒక ఎమ్మెల్యే డైరెక్ట్గా తన పార్టీ సంబంధించిన ఎంపీ పైన నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు టికెట్ కోసం, ఎమ్మెల్యే టికెట్ కోసం ఐదు కోట్ల డబ్బులని విత్ ప్రూఫ్లతో సహా బ్యాంక్ స్టేట్మెంట్ సహా బయటపెట్టాడు. ఇది బిగ్గెస్ట్ షాక్. ఇది రెండు రోజుల్లోనే టీడీపీకి మూడు అతిపెద్ద షాకులు. ఈ మధ్య టీడీపీకి వరుసలో వరుసగా షాకులు ఎగలేండి. నకిలీ మద్యం, ఇంకా మహిళలపైన అత్యాచారాలు, గంజాయి కేసులు, పరిపాలన విధానాలు. ఏ రోజు పోయింది తెలుసా టీడీపీ పరిపాలన? ఐఏఎస్ అధికారులు భార్యలు సీఎంఓలో అధికారులు అపాయింట్మెంట్ల కోసం డబ్బులు తీసుకుంటున్నారు స్టార్ హోటల్లో అని చెప్పి ఆనాడు ఏబిఎన్ రాధాకృష్ణ ఒక ఆర్టికల్ పెద్దది రాశారు చూడండి. ఆ రోజే పరిపాలన స్తంభించిపోయింది. ఆ రోజే పరిపాలన ఎలా సాగుతుందో అర్థమైపోయింది జనాలకి. ఇప్పుడు కొత్తగా పోయేదేం లేదు. పరిపాలన అనేది ఎప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అని చెప్పి ఆ రోజు ఏబిఎన్ రాధాకృష్ణ అని చెప్పాడు. అంత డొల్లగా ఉంది.